హాయ్ అండి, welcome back to my channel Kruthi Vlogs. పెద్దలందరికీ నమస్కారం, పిల్లలందరికీ హాయ్. అయితే ఈరోజు మనం ఈజీగా Book Marks ఎలా చేసుకోవాలని చూద్దాం. చాలా రోజుల తర్వాత మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం Book Marks ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. Book Marks అంటే తెలుసు కదా, ఆ వర్డ్లోనే ఉంది బుక్ మార్క్ అంటే. ఇప్పుడు మనం సపోజ్ ఒక బుక్ని చదువుతున్నాం అనుకోండి, మనం మధ్యలో చదివేటప్పుడు కొన్ని పేజెస్ దగ్గర గ్యాప్ వస్తుంది, మనం వేరే పని చేసుకోవడానికి వెళ్తాం. అప్పుడు మనం నెక్స్ట్ డే చదువుకోవాలనుకుంటే మనకి ఆ పేజ్ నెంబర్ జనరల్గానే గుర్తుండదు కదా. అందుకని కొన్ని బుక్స్కి ఏమో ఇలా చూపిస్తున్నాను చూడండి, ఇలా రిబ్బన్స్ ఇస్తారు. ఇవి ఇవ్వని బుక్స్కి మనం Book Marks తయారు చేసుకోవాలి. అంటే ఇదిగోండి, నేను ప్రజెంట్ ఈ బుక్ చదువుతున్నాను, మీ గమ్యం మీ చేతుల్లోనే అని చెప్పి ఇది నాకు ప్రైజ్గా వచ్చింది. దీనికి రిబ్బన్ లేదు, అందుకని నేను ఇలా ఒక బుక్ మార్క్ తయారు చేసుకున్నాను. నాకు బుక్స్ చదవడం అంటే చాలా ఇష్టం. బుక్స్ చదవడం వల్ల నాలెడ్జ్ అంతా పెరుగుతుంది కదా, అందుకనే నాకు బుక్స్ చదవడం అంటే ఇష్టం. అప్పుడు నాకు థాట్ వచ్చింది, ఇప్పుడు అన్ని బుక్స్కి ఇలా బుక్ మార్క్స్కి ఇలా సాటిన్ రిబ్బన్స్ ఏమి ఉండవు కదా, అందుకని నేనే ఇలా ఒక వైట్ పేపర్తో ఒక వైట్ షీట్తో Book Marks తయారు చేసుకుంటే ఎలా ఉంటుంది అని ఒక థాట్ వచ్చింది. అందుకని నేను Book Marks తయారు చేసి ఈరోజు మీకు ఎలా చేయాలని చూపిస్తున్నాను. ఇదిగోండి, శాంపుల్కి నేను చేసిన Book Marks ఇవి. నేను చేసిన ప్రతి బుక్ మార్క్ మీద ఏదో ఒక ఒక ఇన్స్పైరింగ్ కొటేషన్ కానీ, ఒక ఏదైనా ఒక కో కోట్ కానీ, మంచి మాటలు కానీ ఏదో ఒకటి రాస్తూ ఉంటా. ఇప్పుడు మనం Book Marks ఎలా చేయాలో తెలుసుకుందాం. సరే, ఇప్పుడు నేను Book Marks చేద్దాం చేద్దాం అంటున్నాను, కానీ మనం Book Marks చేయడానికి ఏం మెటీరియల్ కావాలి అది ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ మనకి ఇలాంటి కొంచెం థిక్గా ఉన్న కార్డ్బోర్డ్ కానీ వైట్ పేపర్ కానీ కావాలి. సెకండ్, ఇలాంటి మార్కర్స్ కానీ బ్రష్ పెన్స్ కానీ కావాలి. థర్డ్, ఒక బ్లాక్ స్కెచ్ పెన్ కావాలి. పెన్సిల్, ఎరేజర్ కావాలి, సిజర్స్ కావాలి, అలాగే స్కేల్ కావాలి. నేనైతే థర్టీ సెంటీమీటర్ స్కేల్ యూస్ చేస్తున్నాను, మీరు ఫిఫ్టీన్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలని చూద్దాం. ఫస్ట్ ఈ వైట్ పేపర్ని తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా రెక్టాంగిల్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకోవాలి సిజర్స్తో.
ఇదిగోండి, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏవైతే వేద్దాం అనుకున్నానో ఆ డిజైన్ని మనం పెన్సిల్తో రఫ్గా వేసుకోవాలి. డైరెక్ట్గా మార్కర్తో వేసేస్తే మనకి సరిగ్గా రాదు డిజైన్. అందుకనే మనం ఒకసారి పెన్సిల్తో వేసుకుని రఫ్గా తర్వాత వేసుకోవాలి మార్కర్తో. ముందుగా మనం పెన్సిల్తో ఏ డిజైన్ అయితే వేద్దాం అనుకుంటున్నామో ఆ డిజైన్ని రఫ్గా వేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు క్లియర్గా కనిపించడానికి కొంచెం జూమ్ జూమ్గా చేస్తున్నాను. ఇదిగోండి, నేను మీకు ఇంతకుముందు చేశాను కదా, దీన్ని ఇప్పుడు మీకు చూపించడానికి మళ్ళీ చేస్తున్నా. ఇప్పుడు నేను మీకు చూపించేదైతే ఇలాంటి మోడల్ ఎలా చేయాలి అని. ఇదిగోండి, ఫస్ట్ ఇలా ఒక పెన్సిల్తో ఇలా కర్వ్స్ డ్రా చేయాలి. ఇప్పుడు నేను చేస్తున్న డిజైనే వేయాలని లేదు, మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ వేసుకోవచ్చు. అంటే మనకి బుక్ ఓపెన్ చేయంగానే కొంచెం ప్లెజెంట్ ఫీలింగ్ రావాలి, అలాగే అబ్బా మనం చేసుకున్నాం భలే ఉంది కదా అనిపించాలి. అలాగే మీకు కావాలంటే మీరు ప్లెయిన్ పేపర్ అయినా పెట్టేసుకోవచ్చు, కానీ ఒక ప్లెజెంట్ ఫీలింగ్, అబ్బా ఇది మనం చేసామనే ఫీలింగ్ రావడానికి ఇది మనం చేస్తున్నాం. ఇదిగోండి, ఇలా వేసేసాను కదా. ఇప్పుడు బ్లాక్ స్కెచ్ తీసుకుంటున్నాను. ఈ పెన్సిల్తో వేసిన దాన్ని మళ్ళీ హైలైట్ చేస్తున్నాను. మీరు బాగా వే వేయగలరు, స్కెచ్తో డైరెక్ట్గా వేసేయచ్చు, ఎలాంటి మిస్టేక్స్ రావు అనుకుంటే మీరు డైరెక్ట్గా స్కెచ్తోనే వేసేయచ్చు. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్కెచ్తోనే వేసేస్తారు. ఇదిగోండి, మళ్ళీ ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా వేస్తున్నాను. మనకి నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు, ఇదే వేయాలని లేదు. మీకు కొంచెం అట్రాక్టివ్గా ఏదైనా కనిపించిన డిజైన్ ఉంటే దాన్ని ఇక్కడ వేసేయచ్చు. ఇదిగోండి, ఇలా అవుట్లైన్ ఇచ్చేసాను. తర్వాత ఎరే ఇప్పుడు ఎరేజర్తో పెన్సిల్ మార్క్స్ అన్నీ తీసేస్తున్నాను. ఇది ఈ షేప్లోనే చేయాలని లేదు, మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఫస్ట్లో చేసినప్పుడు అయితే నేను ఇలా కర్వ్స్ వచ్చినట్టు చేశాను. మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు, రెక్టాంగిల్ చేసుకోవచ్చు, స్క్వేర్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కాలిగ్రఫీ పెన్సిల్లోంచి ఒక గ్రీన్ పెన్ తీసుకుంటున్నాను.
ఇదిగోండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇలా లీవ్స్ లాగా పెడుతున్నాను డిజైన్. ఇక్కడ గ్యాప్స్ ఎందుకు ఇస్తున్నాను అంటే అక్కడ మళ్ళీ లైట్ గ్రీన్ వేస్తాను కాబట్టి అక్కడ ఫ్రీక్వెంట్గా గ్యాప్స్ ఇస్తూ వస్తున్నాను. ఇక్కడ ఎందుకు నేను లీవ్ చేసేసానంటే ఇక్కడ మళ్ళీ ఇంకో కలర్ వేస్తాను. ఇదిగోండి, ఇలా వచ్చింది కదా. ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, అలా దీనికి ప్యారలల్గా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. మనం పర్పుల్ అలాగే పింక్ చూద్దాం. దీన్ని కూడా సే సేమ్ అలానే అప్లై చేస్తున్నాను. పర్పుల్ అయిపోయింది, ఇప్పుడు పింక్ పెడదాం. ఇప్పుడు ఇదంతా ఎంప్టీగా వదిలేకుండా మనకి నచ్చిన కొటేషన్ రాసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏం రాశానంటే keeps keep reading books and keep smiling అని రాశాను. మనం ఏదైనా రాయాలనుకుంటే ఫస్ట్ దాన్ని పెన్సిల్తో రాసి తర్వాత మార్కర్తో రాస్తే రైటింగ్ ఇంకా నీట్గా వస్తుంది. ఇప్పుడు దీని మీద ఇంకో కొటేషన్ రాస్తాను. పెద్ద పెద్దవే అక్కర్లేదు, మనం చిన్న చిన్నవి రాసుకుంటే అంటే తొందరగా అర్థమయ్యేవి, అలాగే చదవడానికి ఈజీగా ఉండేవి, అలాంటివి రాసుకుంటే మనం బుక్ ఓపెన్ చేయగానే ఒక ప్లెజెంట్ ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు దీని మీద నేను ఏం రాస్తున్నానంటే do good, be good and see good. ఇదిగోండి, ఇలా రాశాను కదా. దీన్ని మళ్ళీ బ్లాక్ మార్కర్తో హైలైట్ చేస్తున్నాను.
Do good, be good, see good. రాయడంలో కూడా మన హ్యాండ్ రైటింగ్ బాగానే ఉంటుంది. మనకి ఎక్స్పీరియన్స్ ఉంది అంటే మనం డైరెక్ట్గా రాసేయచ్చు ఇక్కడ లైన్స్ లాగా. లేదు కొంచెం మిస్టేక్స్ వస్తాయి అనుకుంటే మనం పెన్సిల్తో రాసి తర్వాత మార్కర్తో రాసుకోవడం బెటర్. ఎందుకంటే మనం చాలా కేర్ఫుల్గా చేసుకుంటున్నాం కదా, దీనిలో మిస్టేక్స్ వస్తే మళ్ళీ చాలా బాధపడాలి. అందుకనే ఫస్ట్ పెన్సిల్తో రాస్తే ఎరేజ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, అంతా అయిపోయిన తర్వాత వీటన్నిటికీ మీరు అబ్జర్వ్ చేశారా, ఇక్కడ హోల్స్ వచ్చాయి, ఇక్కడ హోల్స్ వచ్చాయి, అబ్జర్వ్ చేశారా?
నాకు చూపించమ్మ సరిగ్గా.
ఇదిగోండి, ఇలాంటి పెన్ తీసుకుని ఇక్కడ హోల్ చేస్తున్నాను. ఇక్కడ మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే ఒకసారి వేలు కూడా పొడి చేసుకుంటాం, అందుకని కేర్ఫుల్గా ఉండాలి. ఇంత చిన్న డాట్ అయితే కనిపించదు కాబట్టి టూ త్రీ డాట్స్ పెట్టుకోవాలి. ఇదిగోండి, హోల్ కనిపిస్తుందా? ఇదిగోండి, మన బుక్ మార్క్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మీకు ఎగ్జాంపుల్కి ఈ బుక్కి పెట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా మనం పేజెస్ ఇలా వెతుక్కోకుండా డైరెక్ట్గా మనం బుక్ మార్క్ పెట్టిన పేజ్ తీసి ఈజీగా చదువుకోవచ్చు. మనకి టైం సేవ్ అవుతుంది, అలాగే మనం పేజెస్ తిప్పేసుకుని మొత్తం మెస్సీ మెస్సీ అయిపోకుండా ఉంటుంది. ఇదిగోండి, నేను ఇప్పటిదాకా అయితే ఫైవ్ బుక్ మార్క్స్ చేశాను. ఒకటేమో ఇలా duty is God, work is worship. ఇంకొకటేమో ఫస్ట్లో చేసినప్పుడు ఇలా ర్యాండమ్గా కర్వ్స్ వచ్చినట్టు చేశాను. ఇదేమో ఇప్పుడు నేను మీకు చూపించడానికి చేసింది. ఇదేమో బీ హ్యాపీ ఆల్వేస్ అని చెప్పి రెయిన్బోస్ రెయిన్బో కలర్స్తో చేశాను. ఇది ఇంకో book mark. Keep reading books and keep smiling. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Kruthi Vlogs ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.